నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఇప్పుడే ఢిల్లీ ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో దిగి
आज फ्लाइट डिले है क्या सर कोई?
మన రూమ్కి వెళ్తున్నాం. కాకపోతే ఇక్కడ క్యాబ్ బుక్ చేసుకుంటే కూడా క్యాబ్ కోసం హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఫ్లైట్ కూడా కొంచెం డిలే అయింది కదా, ఫ్లైట్ కూడా కొంచెం లేట్ అయింది. మళ్ళీ అది పెద్ద ఫ్లైట్ కాబట్టి ఆగిన తర్వాత అందులోకెళ్ళి మనుషులందరూ దిగే వరకు ఇంకా లేట్ అయింది. మొత్తానికైతే ఈ ట్రిప్లో అన్నీ లేట్ లేటే జరిగినాయి. ఇప్పుడే ఢిల్లీ ఎయిర్పోర్ట్లో దిగినాం, క్యాబ్ బుక్ చేసుకొని మన లొకేషన్ కాడికి వెళ్తున్నాం. క్యా నామ్ హై భయ్ ఆప్కా?
గోపాల్.
గోపాల్ భాయ్ డ్రైవర్ దొరికిండు, ఆయనతోటి ప్రయాణం స్టార్ట్ అయింది. ఇక మెల్లగా రాత్రి మీకు మొత్తం ఢిల్లీ అంతా చూపెడితే ఎట్లుంటుందో ఢిల్లీ. ఇక ఇవన్నీ సిఎన్జి బండ్లు. ఇక్కడ ఇప్పుడు ఏవైతే ఎయిర్పోర్ట్లో ఉన్న ప్రతి ఒక్క కారు సిఎన్జి వెహికలే ఉంటుంది. 99% సిఎన్జి ఉంటాయి.
99, 100 की 100%।
100% సిఎన్జి పూరా, 100% సిఎన్జి అనట. ఎందుకంటే ఇప్పుడు మనం ఈ నుంచి క్యాబ్ బుక్ చేసుకుంటే బయట మాకు ఒక ఇన్సిడెంట్ జరిగింది. మనం ఎక్కువ శాతం ఏంటంటే మెట్రోలో పోతాం. ఈ నైట్ జర్నీ ఏ రాత్రి వచ్చినా కూడా మనం చక్కగా మెట్రో బుక్ చేసుకొని మెట్రోలో వెళ్ళిపోతాం. అయితే బయటకు రాగానే నా ఎంబడి ఒక సార్ వచ్చిండు. ఆ సార్కి ఒక ఫార్చునర్ కావాలి. ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి సారు లండన్ రిటర్న్. లండన్లో ఉన్నప్పటి నుంచి మన వీడియోలు చూస్తుండంట. అయితే మొన్న నాకు కాల్ చేస్తే, మీరు ఎప్పుడు వెళ్తారో చెప్పండి భయ్యా, నేను మీతోటి వస్తా అని నాకు నా కమిషన్ పైసలు కొట్టిండు ఆల్రెడీ. సాయి కుమార్ రెడ్డి సార్ పేరు. అయితే మొత్తం డీటెయిల్స్ ఏం చెప్పకంటుండు సార్, వెనకాలకి వెళ్ళి సైగా చేస్తుండు. అయితే సర్ప్రైజ్, సార్ నా ఎంబడి వచ్చేది వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా వాళ్ళకి చెప్పలే. నేను డైరెక్ట్ కరీంనగర్ బస్ స్టాండ్కి వస్తే కరీంనగర్ బస్ స్టాండ్లో పికప్ చేసుకొని మా వెహికల్లో శంషాబాద్ తీసుకొని వచ్చిన సార్ని. అయితే ఇప్పుడు ఆల్రెడీ ఈరోజు నేను ఫ్లైట్లో కూర్చున్నప్పుడే ఒక మంచిర్యాల నుంచి ఒక సార్ ఒక 50,000 రూపీస్ పంపించిండు. టాటా హరియర్ 2021 మోడల్ తీసుకున్నా. ఆల్రెడీ ఆ అబ్బాయి కూడా మా వాళ్ళతో వస్తుండు. రేపు ఉదయం ట్రైన్కి వస్తారు వాళ్ళందరూ. ముగ్గురు డ్రైవర్లు వస్తారు, ప్లస్ ఈ హారియర్ కొన్న సార్ కూడా వాళ్ళ వెంబడి వస్తుండు. ప్లస్ ఈ సారు మళ్ళీ నాకు ఇక్కడ బండి తీసుకున్న తర్వాత ఈయన మళ్ళీ రిటర్న్ ఫ్లైట్లో వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఈ సార్కు ఇంత లాంగ్ జర్నీ, లండన్ రిటర్న్ అంటే ఎట్లుంటారు, అంత పెద్దోళ్ళు మన ఎంబడి ప్రయాణం చేయలేరు కదా. బండి కొనే వరకు నా ఎంబడి ఉండి బండి నాకు అప్పచెప్పి సార్ వెళ్ళిపోతే నేను బై రోడ్ బండి తీసుకొని వస్తా జగిత్యాలకి. తర్వాత వాళ్ళ ఇంటికి బండి పంపిస్తా.
ఇప్పుడు మేము ఎయిర్పోర్ట్లోకి వెళ్ళి బయటకు రాగానే ఇక్కడ బయటనే ఓలా, ఊబర్, ఇంకా అదేంటిది ఏదో ఉంది కదా, మెరువా మెరుగా.
ये ओला उबर का पिकअप ड्रॉप पिकअप पॉइंट है, मेरू का उस साइड है।
वही मैं हम जाके उधर पूछे थे, वो पहले बोला 1000 रुपये। तो दूसरा एक ड्राइवर आया, हम भी इसी में काम करते सर, आप आओ, मैं आपको 800 में छोड़ दे तुम बोला। तो हम उधर ही खड़े के थे, मैं बोला तू गाड़ी लेके आ जा। नहीं सर, ये पीछे गाड़ी खड़ी है वो देखो बोला। ठीक है बोल के उसके पीछे पीछे जा रहे थे। वो जितना दूर लेके जा रहा मालूम, गाड़ी किधर बोले तो वो क्या सर पीछे खड़ी है काली वाली। तो लाइन में पूरे कम से कम 30 गाड़ियाँ खाली है, पूरा का ब्लैक कलर। वो कोई भी गाड़ी पूछे तो यही है बोल रहा। तो हमने बोला तू जा भाई, हम नहीं आते बोल के हम इधर इसमें अंदर आ गए।
आप आंध्रा से हो ना?
हाँ, हैदराबाद से।
हैदराबाद कौन सी जगह से सर?
करीमनगर।
अच्छा।
जानते?
सब कुछ जानता हूँ।
अच्छा, उधर घूमने गए क्या?
बहादुरपुरा का जू पार्क।
हाँ, वो हैदराबाद सिटी में रहता। बहादुरपुरा, जू पार्क, वो सब।
बहादुरपुरा में है जू पार्क।
तो क्या काम करते थे?
मैं ऑटो नगर में काम करने गया था।
అచ్చా. तो వాడు మాకు టోపీ పెడదామని చూసిండు.
बस रामोजीराव फिल्म सिटी नहीं देख के।
हाँ, रामोजी फिल्म सिटी। वो रामोजी फिल्म सिटी का ओनर है ना बड़ा, वो उनका डेथ हो गया।
वो तो सारा हैदराबाद घूम लिया, वही रह गया बस।
वो एक छोड़ के पूरा घूम लिया। फिर एक बार आ जाओ ना अभी।
देखते हैं कभी।
प्रॉपर कहाँ का है आपका?
मैं यहीं गाँव, गुरुग्राम।
हरियाणा से?
मेंढक, जीडी मेटला, सब कुछ।
జీడిమెట్ల, జీడిమెట్ల ఇటు మొత్తం తెలంగాణ పేర్లన్నీ చెప్తుండు. తిరిగిండంట హైదరాబాదు. అయితే వాడు ఏం చేసిండంటే మమ్మల్ని పిసోళ్ళని చేసి ఆడదాకా తీసుకుపోయి ఇంకా నడిపిద్దాం అనుకున్నాడు. కానీ ఇక నా వల్ల కాదురా బాబు, నాకు కాలు మంచిగా లేదని ఈ తమ్ముడు ఆయనతో ఆన్లైన్లో ఓలా ఊబర్ చెక్ చేస్తే ఆడు చెప్పిన దానికంటే 400 తక్కువ ఉంది. చక్కగా ఈయనకి వచ్చి లైన్లో నిలబడ్డాం, ఈ బండి వచ్చింది, ఎక్కిపోతుంది. మేము ఏంటంటే రెగ్యులర్గా డే టైంలో వస్తాం, మెట్రో రెడీ ఉంటుంది. రాగానే మెట్రోలో కూర్చుంటాం. చక్కగా మన ఒక రూమ్ కాడనే దిగుతుంది మెట్రో. ఒక్క రూమ్ కాడ నుంచి ఒక 2 కిలోమీటర్ దూరం. ఆడ ఆటో ఎక్కితే 10 రూపాయలు, 20 రూపాయలు. ఇక ఈ రాత్రి పూట వస్తే ఇదే బాధ. అయినా ఏం కాదు, మనం ఈ ట్రిప్లో ఎందుకు నైట్ వచ్చినామంటే ఇక మా బ్రదర్ దుబాయ్ పోతుండని కలిసి వచ్చిన ఆయన. ఇంకా చాలా రోజులే అతనితో ప్రయాణం కూడా అయ్యాక. ఇక మొత్తానికైతే ఎయిర్పోర్ట్లోకి వెళ్ళి ఎగ్జిట్ అయినాం బయట.
ఇది ఢిల్లీలో ట్రాఫిక్ ఇట్లా ఉంటుంది. మనం ఒక లొకేషన్ నుంచి ఒక లొకేషన్కి పోవాలంటే గంటలు గంటల సమయం వేస్ట్ అవుతుంది. ఈ మనోళ్ళకి, అక్కడ ఉన్న వాళ్ళకి అవన్నీ తెలివై. నువ్వు అక్కడనే ఉన్నావు కదా, అటు పోయినప్పుడు ఏదైనా బండి ఉంటే చూడు అని ఉట్టిగానే చెప్తారు. చూడరా, ఎయిర్పోర్ట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళిన మనిషి ఇంటికి పోవాలంటే కూడా ఎంత సమయం వేస్ట్ అవుతుంది. మాకు ఇప్పుడు దగ్గర దగ్గర 2 గంటల సమయం వేస్ట్ అయింది. ఈ టైం వరకు రూమ్కి పోయి బుక్కడంత తిని సపడక వంద ఉంటాయి. ఈ బుక్కడంత ఏం తింటాం, ఇక వంట చేసుకుంటే ఉండదు. కొన్ని నీళ్ళు మంచి నీళ్ళు తాగి పండుకున్నాడు. ఇక రేపు పొద్దుగాల లేస్తే డ్యూటీ చాలు ఢిల్లీలో. నేను సండే వరకు ఉంటా సార్ ఢిల్లీలో. ఇప్పుడు హాలిడేస్ ఉన్నాయి కాబట్టి పిల్లలు, కాలేజ్ పిల్లలు కూడా చాలామంది ఢిల్లీలో, నోయిడాలో, గురుగాంలో, పంజాబ్లో ఆడ ఈడ చదువుకునే పిల్లలు బాగా మంది ఉన్నారు మన తెలంగాణ వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు. ఎవరన్నా పిల్లలు, చదువుకునే పిల్లలు ఉంటే గిట్ట చెప్పుర్రి. నాలుగు బండ్లు తీసుకున్నా ఆల్రెడీ, బండికి ఇద్దరిని ఎక్కించకపోతా. వచ్చి ఆరామ్సే బండ్లో కూర్చోర్రి, ఇబ్బంది ఏం లేదు. తీసుకుపోయి జగిత్యాల డ్రాప్ చేస్తా. ఒకవేళ మీరు జగిత్యాల వరకు వస్తా అంటే గిట్ట నా నెంబర్ రాసుకోరు సార్, నాకు కాల్ చేయరు, నేను మీకు లొకేషన్ షేర్ చేస్తా, వచ్చేద్దరు. 9849364247. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, 9849364247. విలాసాగరం రమేష్ నా పేరు. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ఇగో ఇప్పుడు అయిపోయింది ఎగ్జిట్ ఇక. ఓకే, మొత్తానికైతే ఎయిర్పోర్ట్లోకి వెళ్ళి గేట్ పాస్ తీసుకొని బయట పడ్డాం. ఒక గంట అవుతుంది ఇడికి. ఇడికెళ్ళి రూమ్కు కరెక్ట్ 21 కిలోమీటర్ దూరంలో ఉన్నాం మేము ఉండే రూమ్ లొకేషన్కును ఎయిర్పోర్ట్కు. सामने वाला बिल्डिंग कौन सा है? होटल है वो?
नहीं, होटल नहीं है।
क्या है फिर? लाइट बहुत जल रही।
वो टावर है।
टावर है। ठीक है। ఇది రంగురంగుల ఢిల్లీ.
कार्गो वालों का टावर है वो।
अच्छा।
Indira Gandhi International Airport. Skoda. Sorry, మీ అందరికీ రోజు చెప్పదాం అనుకుంటున్నా, మర్చిపోతున్నా. ఈ మధ్యకాలంలో ఢిల్లీలో ఒక న్యూస్ వచ్చింది సార్. అంటే అన్ని ఛానళ్ళల్లో, అంటే నార్త్ ఇండియన్ సైడ్ ఛానళ్ళల్లో వచ్చింది, మన సౌత్ ఇండియన్ తెలుగు ఛానళ్ళల్లో రాకపోవచ్చు ఆ న్యూస్. ఢిల్లీలో దొంగలు, ఇక్కడ కొన్ని ఆన్లైన్ మాధ్యమాలు ఉన్నాయి, వాటిలల్లా కార్లు దొంగ బండ్లు అమ్మిర్రు వాళ్ళకు. ఆ దొంగ బండ్లు కొన్నోళ్ళు కూడా దొంగలే. మళ్ళా ఆ దొంగ బండ్లను పలానా సంస్థలు అని పెట్టి ఆ బండ్లను అమ్మితే పోలీసు వాళ్ళు, ఇక్కడ ఢిల్లీ పోలీసులు పట్టుకున్నారు. దగ్గర దగ్గర 10-15 కార్లు దొరికినాయి వాళ్ళ దగ్గర. వాటి గురించి మళ్ళా మీడియా సమావేశం పెట్టి ఆ దొంగలందరినీ ఆ కార్ల ముంగట నిలబెట్టి వీడియో తీసిర్రు. నా దగ్గర వీడియో కూడా ఉంది. ఎవరన్నా మీరు ఆన్లైన్లో బండ్లు చూసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్త. ఎందుకంటే మనకు తక్కువ ఖర్చుందని ఒకటే ఒకటి మైండ్లో ఉంటుంది. ఎందుకు తక్కువ ఖర్చు అనేది మనకు అవసరం లేదు. తీరా కొన్న తర్వాత అది సంస్థ మరి మంచి సంస్థనే కదా, అందులో అట్లా జరుగుతుంది అంటే ఆ సంస్థకు కూడా తెలియదు వాళ్ళు దొంగలని, దొంగ బండ్లు అమ్ముతుర్రని. అదేంటంటే మీడియేటర్ చేస్తుంది సంస్థ. మీరు పలానా కస్టమర్ బండి ఇట్లా పలానా దాంట్లో పెట్టిండు, వాళ్ళతోటి రేటు నెగోషియేషన్ చేసి మనతోటి మాట్లాడిస్తుంది. పలానా ఓనరు ఈ రేట్ ఇస్తా అంటుండు సార్, మరి మీకు ఓకేనా అంటే మనం అప్పుడు ఆ సంస్థతో టైఅప్ అయ్యి ఆ బండి తీసుకుంటాం. ఎందుకంటే ఆ సంస్థ జెన్యున్ అని మనం నమ్ముతాం, సంస్థది ఏం తప్పులేదు అందులో. ఆ సంస్థనే కేసు పెడితే ఇప్పుడు అట్లా ఒక 10 నుంచి 15 కార్లు ప్లస్ దొంగలు అందరు దొరికిర్రు. ఈ మధ్యకాలంలో మొన్ననే రీసెంట్లీ ఒక 3-4 డేస్ బ్యాక్ వచ్చింది అది న్యూస్. అది వీడియో కూడా ఉంది నా దగ్గర. మీరు ఇక్కడ కూడా ఏదైనా ఆన్లైన్లలో బండ్లు కొనేటప్పుడు కొంచెం జాగ్రత్త, అందులో కూడా మోసం ఉంటుంది, తర్వాత ఇబ్బంది పడతారు. అందుకోసం అని చెప్తున్నా. మనకు ఆ మధ్యకాలంలో మిర్యాలగూడలో, నల్గొండలో కొన్ని దొంగ బండ్లు దొరికినాయి. హైదరాబాద్ లొకేషన్లో కొన్ని దొంగ బండ్లు దొరికినాయి. అట్లనే మా మంచిర్యాల, జగిత్యాలకు దగ్గర మంచిర్యాలలో కూడా కొన్ని దొంగ బండ్లు దొరికినాయి. అదర్ స్టేట్ బండ్లు అనగానే అందరూ అమ్మేటోళ్ళు అందరూ మంచోళ్ళు అని కూడా అనుకోకుర్రి, నన్ను కూడా నమ్మకుర్రి. నేనేం పెద్ద అది అంటలేను. కాకపోతే ఏంటంటే తప్పులు జరిగిన తర్వాత మనం దాన్ని అది చేసుకునే కంటే ముందు సరిదిద్దుకుంటే బాగుంటుందనే ఉద్దేశంలో చెప్తున్నా. ఆన్లైన్ మాధ్యమాలలో పెట్టిన బండ్లు కూడా ఇవాళ రేపు నమ్మశక్యం లేదు. ఎందుకంటే ఫోటోలో బండిది ఇంజన్ నెంబర్, చేసి నెంబర్ కనబడది, ఓన్లీ ఫొటోస్ మాత్రమే కనబడతాయి. ఫోటోలో చకచక మెరుతుంది బండి. తీరా అది తీసుకున్నాక దాని ఎన్ఓసి ఇష్యూ అయినప్పుడు అప్పుడు దాని పరిస్థితి అర్థమవుతుంది. ఇప్పుడు మనకు కూడా చాలామంది కాల్స్ చేస్తూ ఉంటారు, అన్న నా దగ్గర ఆర్సీ లేదు కానీ బండి ఉంది, అన్న దగ్గర బండి లేదు కానీ ఆర్సీ ఉంది, నువ్వు రాంగ్ ఒకటి పట్టుకరా, నేను నీ నెంబర్ దానికి వేసుకొని తిరుగుతా అంటే చిన్నపిల్లలు మాట్లాడినట్టు, నా దగ్గర చాక్లెట్ ఉంది కానీ బిస్కెట్ లేదు, మరి నీ దగ్గర బిస్కెట్ ఉంటే ఎప్పుడు నేను చాక్లెట్ సెరిసగం చేసుకొని తిందాం అన్నట్టు.
అంత ఈజీగా కాదు కదా సార్. ఏదైనా బండి మనం కొన్నామంటే దాన్ని అన్ని విషయాలల్లో దాన్ని జాగ్రత్తగా ఉంటేనే ఆ బండి అక్కడ మనకు రిజిస్ట్రేషన్ అవుతుంది. ఈడికెళ్ళి దొంగ బండ్లు తెచ్చి ఆడ రిజిస్ట్రేషన్ చేస్తే రేపు విషయం తెలిసినాక ఇవ్వాలి కదా. నేను ఎన్ని ఎన్ని కార్లు అమ్మినా ఒక్క కారు గిట్ట ప్రాబ్లం వెళ్ళిందంటే నేను దొంగ కిందనే లెక్క కడతా. ఆ మధ్యకాలంలో ఫిల్మ్ ఇండస్ట్రీలో ఒక రచయితను ఎవరో ఏదో చిన్న దొంగతనం చేసిండు. నీకు ఐడియా ఉందా సార్? ఆయన పాపం చాలా టాలెంటెడ్ పర్సన్, కానీ వాళ్ళు చూడరు అనుకున్నాడు. సీసీ కెమెరాలో పడ్డది, ఖతం, చాప్టర్ క్లోజ్. ఆ దొంగ అని తెలియనాక ఏమవుతుంది? ఎంత మంచోడు అన్నా కానీ ఒక్కసారి ఏదైనా మార్కు వచ్చిందంటే ఆ సమాజం కూడా పెద్దగా పట్టించుకోదు, ఇక తీసి పారేస్తుంది. ఇది అండర్ గ్రౌండ్ రోడ్ చూడు ఎంత అందంగా ఉందో ఎయిర్పోర్ట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళిన తర్వాత. అది న్యూస్లో వైరల్ అయింది సార్. అది ఢిల్లీ న్యూస్లో, అదేదో టీవీ ఛానల్ వచ్చింది. అది వీడియో కూడా ఉంది నా దగ్గర. నాకు ఢిల్లీ నుంచి కూడా చాలామంది నాకు పంపిస్తే నేను కూడా స్టేటస్లో పెట్టుకున్నా. ఎందుకంటే అంత పెద్ద సంస్థలో కూడా అట్లా జరిగిందంటే మనం బాగా జాగ్రత్తగా ఉండాలి. తక్కువకి ఎందుకు ఇస్తుర్రు అనేది మనం ఆలోచిస్తలేం కదా. ఒకటే మన దగ్గర మనోళ్ళకి ఎంత చెప్పినా అది అర్థం కాదు. ఫోన్ చేసుడు ఒకటి తెలుసు, చేయంగానే పలానా సంస్థల పలానా బండి గింతకే పెట్టి నువ్వు బాగా రేటు చెప్తున్నావు.
ये राइट में होटल एरो सिटी।
ఏ పూరే హోటలే?
हाँ, एरो सिटी है राइट में।
Aero city, okay. మనం రిస్క్ తీసుకొని బండి ఈడ నుంచి ఆడదాకా బై రోడ్ తీసుకొచ్చి దాన్ని పేపర్లు తీసుకొచ్చి కస్టమర్లకు ఇస్తాం. ఇప్పటి వరకు ఒక్క బండి పేపర్ కూడా మిస్ కాలేదు సార్. అన్ని బండ్లు తెచ్చిన. పోయిన నెలలో 4 సార్లు ఢిల్లీ వచ్చిన. ఈ నెలలో ఇది మొదటి ట్రిప్. ఈ అక్టోబర్లో ఫస్ట్ ట్రిప్పు ఆల్రెడీ 3 వెహికల్స్ కొన్నా. ఒకటి టాటా హరియర్, ఫ్లైట్ ల్యాండ్ అవుతుంది. ఒకటి టాటా హరియర్, ఒకటి హోండా WRV, మొన్న మా ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఎస్ఐ గారికి తెచ్చిచ్చిన సేమ్ బండి, అట్లాంటిది ఒకటి కొన్నా. అట్లే ఒకటి జగిత్యాల మా బంధువులకు ఒకటి ఇన్నోవా క్రిస్టా 2018 మోడల్ తీసుకున్నా. 1,19,000 తిరిగింది, ఒరిజినల్ వెహికల్ అది. దాని వీడియో కూడా యూట్యూబ్లో ఉంటుంది. ఇది బ్యాటరీ బండి. మళ్ళా సాటర్డే నైట్ కానీ సండే నైట్ కానీ రిటర్న్ అయితే మళ్ళీ మండే నైట్ కానీ ట్యూస్డే నైట్ కానీ జగిత్యాల ఉంటా. ఎవరన్నా ఈలోపు ఢిల్లీ వస్తే మాత్రం చెప్పండి సార్, 2-3 డేస్ ఉంటా. మీకు ఏమైనా వెహికల్ కావాలంటే ఇప్పిస్తా. ఉట్టిగానే ఫోన్ చేసి మాత్రం బండ్లు వెతికి ఫోటోలు పంపు అని నన్ను అడగకుర్రి, నేను పంప. అప్పటి మందం మీతోటి సరే సార్ అని చెప్తా, కానీ తర్వాత మీ నెంబర్ కూడా నా దగ్గర ఉండదు. ఎందుకంటే మీరు చేసి పెట్టేయగానే మీ తర్వాత 10 ఫోన్లు వస్తాయి, అందులో మీ నెంబర్ ఏదో నాకు గుర్తు కూడా ఉండదు.
ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే, అందరికీ శుభరాత్రి.